ఫేవరెట్. హాయ్ అండి, హాయ్. తప్పకుండా అందరూ వచ్చి చూడండి, పట్టు చీరలు చాలా బాగున్నాయి. నేను ప్రతి స్టోర్ లాంచ్కి నార్మల్గా పట్టు చీరలు కట్టుకొస్తుంటాను కాబట్టి, కానీ శుభవరలో నాకు ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా ఇష్టం. అందుకే ఈరోజు మన ఏంటి నవరాత్రుల సందర్భంగా ఎలా అయితే రెడీ అవ్వచ్చో అలా కొంచెం శాంపుల్గా రెడీ అయ్యి వచ్చాను అనమాట నేను. So every kind of style మన శుభవరాల్లో దొరుకుతుంది. తప్పకుండా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి, ఇంకా రాఖీ పండుగ మొదలుకొని చాలా పండుగలు ఉన్నాయి. మీ పర్సనల్ ఈవెంట్స్ కూడా ఏమున్నా కూడా తప్పకుండా శుభవరాకి మన చేర్యాలలో ప్రజలైనా చుట్టుపక్కల గ్రామవాసులైనా తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాల్సిందిగా ఇదే మా ఇన్విటేషన్. మంచి మంచి ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. So do come. Thank you for being here. And Bulliraju fans అందరూ వెయిట్ చేస్తున్నట్టున్నారు.
హాయ్, బాగున్నారా? శుభవరలో షాపింగ్ చేయండి. చేస్తారా? ఖచ్చితంగా చేస్తే కొరికేస్తాను అందరినీ. హాయ్.
అలాగే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మన శుభవర మేనేజ్మెంట్ అండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో సూర్యకాంత్ గాంధీ గారు, అలాగే భాగ్యలక్ష్మి గారు, this is my, వాళ్ళకి నాకు second association, this is the second mall. అందరికీ శుభవరాలో కలెక్షన్ ఎంత నచ్చిందంటే మా ఊరికి రావాలి, మా ఊరికి రావాలి అంటున్నారు. కాబట్టి వచ్చే నెలే మళ్ళీ రెండు పెద్ద మాల్స్ వాళ్ళు లాంచ్ అయిపోతున్నారు ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా back to back. So hearty congratulations to Gandhi గారు అండ్ భాగ్యలక్ష్మి గారు and the entire management of Shubhavara.